హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల 23వ తారీఖున కాలేజీలు స్కూల్స్ బంద్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకు 23వ తారీఖున కాలేజీలు స్కూల్స్ బంద్ అనేది వివరాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో నెలకొన్న తీవ్రమైన సమస్యలను పరిష్కరించాలని విద్యార్థి సంఘాలు ఉద్యమానికి సిద్ధమయ్యాయి. అలాగే ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాలు ఉద్యమానికి రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ నెల 23వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాఠశాలలు, జూనియర్ కళాశాలలు బంద్కు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఇక బంద్ పోస్టర్లను హిమాయత్ నగర్లోని ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో ఆవిష్కరించి వారి సమస్యను తెలియజేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వానికి విద్యార్థి సంఘాలు డిమాండ్లు కూడా సమర్పించాయి. ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థలు ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతున్నారు. దీనివల్ల పేద, మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఈ దోపిడీని అరికట్టాలనే ఉద్దేశంతో ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో టీచర్, మండల విద్యాధికారి, అలాగనే జిల్లా విద్యాధికారి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి వల్ల బోధన దెబ్బతింటుంది. దీనివల్ల విద్యార్థులు నష్టపోతున్నారని ఈ ఉద్యమానికి రెడీ అవుతున్నారు. వెంటనే ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పాఠశాలల్లో ఉన్న మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్లో కూడా ఉండాలని కోరారు. పేద విద్యార్థులకు పౌష్టిక ఆహారం ఇవ్వాలని తెలిపారు. అలాగే ఏళ్ల తరబడి పెండింగుల్లో ఉన్న విద్యార్థుల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ స్కాలర్షిప్లు లేకపోవటం వల్ల ఎందరో పేద విద్యార్థులు వారి చదువులను మధ్యలోనే ఆపేశారని అంటున్నారు. చాలా పాఠశాలలు, కళాశాలల్లో సరైన తరగతి గదులు, ప్రయోగశాలలు, గ్రంథాలయాలు, మరుగుదొడ్లు, తాగునీరు వంటి కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. వీటికి తగిన నిధులు అందించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అందాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతున్నారు. ఇక విద్యార్థుల రాకపోకల భారాన్ని తగ్గించడానికి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు పాసులను తిరిగి ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.